Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడి మాట యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనం. పర్వతాలు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. పర్వతాలు తొలగిపోయినా అంటే నీ జీవితంలో పర్వతాలాంటి మనుషులు కావచ్చు, పర్వతాలాంటి ఒక స్థితిగతులు కావచ్చు, అవన్నీ నీ జీవితంలో నుంచి వెడమైపోయినా సరే, ముఖ్యంగా పర్వతమే తొలగిపోయినా సరే, పర్వతాలన్నీ తొలగిపోయినా సరే, నీ దేవుడు తన కృప నీ నుంచి వేరు చేయనని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నీ జీవితంలో నీ యందు జాలిపడేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడని, నీ యందు నేను జాలిపడుతున్నాను, నీ యందు నా సమాధానం ఉంచుతున్నాను, నీ ఎదుట నుంచి నా కృప నిన్ను వేరు చేయనని, పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిపోయిన నా కృప నిన్ను విడిచిపోదని నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతోమంది నిన్ను విడిచిపోయినటువంటి వారిగా ఉండొచ్చు. ఫలానా వాళ్ళు ఇంత సపోర్టుగా ఉంటారు, వీళ్ళు నాకు ఒక పర్వతంతో సమానమని నువ్వు భావించి ఉండొచ్చు. అయితే ఆ పర్వతాలు కూడా నీ నుంచి తొలగిపోయినటువంటి జీవితం నువ్వు జీవిస్తున్నట్లయితే నీ దేవుడు అంటున్నాడు కదా, పర్వతాలు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, నేను నిన్ను విడిచిపెట్టనని దేవుడు నీ యందు జాలి చూపిస్తున్నానని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. విడిచిపోలేని తన కృపతో ఇంకనూ ఆయన నింపి సమాధానం దీవెనతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. May God bless you.